తనకు వైసీపీ నాయకుడు అహ్మద్ బాషా నుంచి ప్రాణహాని ఉందని టిడిపి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆర్. మాధవిరెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దౌర్జన్యాలు చేయడమే కాక తన ఇంట్లోకి వచ్చి ఏదైనా ఏమైనా చేస్తానని అహ్మద్ బాషా బెదిరిస్తున్నాడని ఆమె మీడియాతో పేర్కొన్నారు.
ఏరియాలో ఒక పక్కా ప్లాన్ ప్రకారం వాళ్ళు అరీఫుల్లా ఇంట్లోకి దాడి చేసి ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది, వాళ్ళ నాన్నను కొట్టడం జరిగింది. ఈ యొక్క తోపులాటలో వాళ్లే కింద పడి వాళ్ళకు గాయం చేసుకోవడం జరిగింది. కానీ గొడవ జరిగేసరికి పోలీసు వాళ్ళు వచ్చి ఇద్దరు పార్టీలని 2 టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. మేము వెళ్ళి అరీఫుల్లా ఇంటి మీద దాడి చేశారు, కంప్లైంట్ రిజిస్టర్ చేయమని చెప్తే పోలీసులు తాత్సారం చేశారు. ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసాక డిప్యూటీ సీఎం తమ్ముడు, కొంతమంది కార్పొరేటర్లు వెళ్ళి అరీఫుల్లా మీద దాడి చేసి అనరాని భాషలతో అని ఆయన్ను కొట్టడం జరిగింది. దానికి సీసీ కెమెరా ఫుటేజీలు కూడా ఉన్నాయి. అలాగనే ఈ యొక్క సంఘటనతో ఏ విధమైన సంబంధం లేని నన్ను కూడా డిప్యూటీ సీఎం తమ్ముడు ఒక మహిళనని కూడా చూడకుండా అనరాని మనం మాట్లాడలేని విధంగా అసభ్యకరమైన పదజాలంతో మహిళను దూషించి అసహ్యకరంగా బిహేవ్ చేస్తూ మాట్లాడడం జరిగింది. అలాగనే పోలీస్ స్టేషన్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నా ఇంట్లోకి వస్తాను, దూరుతాను, ఏం చేస్తామని నా ఇంటి అడ్రస్తో పాటు నన్ను బెదిరించడం జరిగింది. నేను పోలీసులకి, ఎస్పీ గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నాకు ప్రాణహాని ఉంది ఈ యొక్క మనిషి దగ్గర నుంచి, డిప్యూటీ సీఎం తమ్ముడి దగ్గర నుంచి అని చెప్పడం జరిగింది. అలాగనే ఈరోజు ఈ డిప్యూటీ సీఎం తమ్ముడు వలన మైనారిటీ ముస్లింలకి ప్రాణహాని ఉంది, అలాగనే మహిళలకు రక్షణ లేదు అని ఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ, ప్రభుత్వంలోని పెద్దలు, పోలీస్ ఆఫీసర్లు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ యొక్క డిప్యూటీ సీఎం తమ్ముడిని నగర బహిష్కరణ చేయాలా. ఈయన వల్ల ఈ నగరంలో మహిళలకు కానీ అలాగనే మైనారిటీ ప్రజలకు కానీ రక్షణ లేకుండా తయారైంది. ఈయన ఒక అవినీతి సొమ్ముతో విచ్చలవిడిగా ప్రజల మీద దాడులు చేయడము, అందరినీ భయభ్రాంతులు చేసి ఈ ఎలక్షన్ నుంచి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటి మైనారిటీ నన్ను అణిచివేసే ఎమ్మెల్యే మనకు కావాలనేది ప్రజలు నిర్ణయించుకోవాలా. ఈ యొక్క ఎలక్షన్లో ప్రజలు ఈ యొక్క రౌడీయిజాన్ని స్వస్తి పలికి వీళ్ళని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.